వెల్కమ్ టు సిజే టీవీ సిజే టీవీలో ప్రతిరోజు మనం క్రమం తప్పకుండా సినిమా వార్తలు చూస్తున్నాం ఇదే క్రమంలో ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో సినిమా పేజీ వార్తలు ఏంటో చూసేద్దాం ముందుగా ఈనాడు సినిమా పేజీలో సినిమా వార్తలు చూసేద్దాం సెప్టెంబర్ లో కొత్తగా కథానాయకుడు మహేష్ బాబు దర్శకుడు రాజమౌళి కలయికలో ఓ బహుభాషా చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే శ్రీ దుర్గా హర్ష పథకంపై కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ప్రియా ఉన్నారు ప్రియాంక చోప్రా పృథ్వీరాజ్ సుకుమార్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు చిత్రీకరణ దర్శనలో ఉన్న ఈ సినిమా ఇప్పటికే మూడు షెడ్యూల్ పూర్తి చేసుకుంది ఇప్పుడు ఈ చిత్రం కొత్త షెడ్యూల్ను నైరోబి టాంజానియాల్లో ప్లాన్ చేస్తున్నారు చిత్ర బృందం ఈ విషయాన్ని దుర్గా ఆర్ట్స్ నిర్మాణ భాగస్వాముల్లో ఎస్ గోపాల్ రెడ్డి ఇటీవల వెల్లడించారు ఈ కొత్త షెడ్యూల్ సెప్టెంబర్ మధ్య నుంచి మొదలయ్యే అవకాశం ఉంది మహేష్ దీంట్లో ప్రపంచాన్ని చుట్టే సాహసికుడుగా కనువిందు చేయనున్నారు ఈ చిత్ర తొలి లుక్ ను నవంబర్ లో విడుదల చేయనున్నారు అంతర్జాతీయ హంగులతో ముస్తాబు అవుతున్న ఈ సినిమాకి కిరవాణి సంగీతం అందిస్తుండగా దేవా కట్ట సంభాషణను సమకూరుస్తున్నారు ఇది రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ లో వచ్చేటువంటి సినిమాకి ఏ విధమైన క్రేజ్ ఉందో మనందరికి తెలిసిందే ఇదే క్రమంలో సక్సెస్ఫుల్ గా మూడు షెడ్యూల్ ని కంప్లీట్ చేసుకున్నటువంటి ఆ సినిమా అంటే మొత్తం ఎన్ని షెడ్యూల్లో మాకు ఇంకా తెలియదు కానీ మూడు షెడ్యూల్లో అయితే అయింది ఎంత శాతం షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయిందని కూడా తెలియదు రాజమౌళి సినిమా అంటే ఎక్కువ గ్రాఫిక్ వర్క్ ఉంటుంది సినిమా అయిపోయిన తర్వాత జరిగేటువంటి షూటింగ్ అయిపోయిన తర్వాత జరిగే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది హెవీగా ఉంటుంది ఈ క్రమంలో మూడు షెడ్యూల్ని కంప్లీట్ చేసినటువంటి ఈ సినిమా నాలుగవ షెడ్యూల్ చేయబోతుంది అనేది ప్రొడ్యూసర్లో ఒకరైన ఎస్ గోపాల్ రెడ్డి గారు నిన్న మీడియాకి చెప్పారు సో ఈ విషయం సంబంధించినటువంటి వార్త ఇక వెంకటేష్ సినిమా ప్రారంభం చిత్ర ప్రారంభం అగ్రగత నాయకుడు వెంకటేష్ కొత్త చిత్రం శ్రీకారం చుట్టుకుంది శుక్రవారం హైదరాబాద్ లో పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న చిత్రం ఇది ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్నారు ప్రముఖ నిర్మాత డి సురేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఇదివరకు వెంకటేష్ చిత్రాలకి త్రివిక్రమ్ రచయితగా పనిచేశారు ఆయన దర్శకత్వంలో వెంకటేష్ నటిస్తున్న తొలి సినిమా మాత్రమే మాత్రం ఇదే త్రివిక్రమ్ శైలిలోనే స్వచ్ఛమైన విరోధం గాఢమైన భావోద్వేగాలు అన్ని వర్గాల అపేక్షల్ని అలరించే ఈ సినిమా రూపొందినుందని చిత్రాలు తెలిపారు ఈ కార్యక్రమంలో నిర్మాత నాగవంశీ కూడా పాల్గొన్నారు ఇది వెంకటేష్ కొత్త సినిమా సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ తర్వాత వెంకటేష్ ఏ సినిమా కూడా కంప్లీట్ కమిట్ అవ్వలేదు సో ఒక సినిమాలో కమిట్ అయిన కూడా దాంట్లో ఫుల్ కాదు ఒక అతిథి పాత్రలో చిరంజీవి అనిల్ రాయ్ కాంబినేషన్ లో వచ్చేటువంటి సినిమాలో ఒక అతిథి పాత్రలో వెంకటేష్ నటిస్తున్నారు దాని తర్వాత అవుట్ అండ్ టోటల్ హీరోగా మాత్రం త్రివిక్రమ శ్రీనివాస్ సినిమాలోనే నటిస్తున్నారు సో త్రివిక్రమ శ్రీనివాస్ వెంకటేష్ అనగానే మనకి ఎంఆర్ఐ గుర్తొచ్చాయి ఈ మలీష్వరి నువ్వు నాకు నచ్చావు సో ఈ సినిమాలు ఏ విధమైనటువంటి ఆ యొక్క సంభాషణ తోటి సినిమా హిట్ అయిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు దానికి సంభాషణ సమకూర్చింది త్రికృత శ్రీనివాస్ కావడం తోటి ఇద్దరి కాంబినేషన్ అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి చూద్దాం ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఇక ముందు ముందు మనకు అప్డేట్స్ కూడా వస్తాయి ఖచ్చితంగా లవ్ సెన్సిటివ్ గా ఉండేటువంటి భావోద్వేగాలు కామెడీ టచ్ ఉన్నటువంటి కథ అయితే అయి ఉండేటువంటి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి అందులో ఏమాత్రం అనుమానం లేదు ఇకపోతే ఇక కింగ్ నాగార్జున సంబంధించి కూడా ఒక వార్త అయితే వచ్చింది ఇటీవలే కుబేరతో తో ప్రేక్షకులను గమనించిన నాగార్జున ప్రస్తుతం కూలీతో థియేటర్ లో చేస్తున్నారు ఈ రెండు చిత్రాల తర్వాత ఆయన చేరున్న సినిమా పైన పైన ఇప్పటికీ స్పష్టత వచ్చింది దీన్ని తమిళ దర్శకుడు రా కార్తిక్ తెరెక్కించారు కింగ్ హండ్రెడ్ వర్కింగ్ టైటిల్ తో రూపొంద ఉన్న ఈ చిత్రాన్ని నాగ్ పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రకటించనున్నట్లుగా సమాచారం దీనికోసం ఇప్పటికే ఓ లుక్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది అన్నపూర్ణ స్టూడియోలో ప్రారంభించిన ప్రారంభించి యాభై ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఈ ప్రాజెక్టును తమ సంస్థలోనే స్వయంగా నిర్మించనున్నారు నాగ్ ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనులలో ఉన్న ఈ చిత్రం త్వరలోనే చిత్రీకరణ ప్రారంభించుకోనుంది అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ స్టార్ట్ చేసి ఇప్పటికి యాభై సంవత్సరాలు అయింది అట్ ద సేమ్ టైం నాగార్జున తొంభై తొమ్మిది సినిమాని కంప్లీట్ చేశారు వందవ సినిమా చేయబోతున్నారు వందవ సినిమా ఈ తమిళ దర్శకుడు రా కార్తీక్ రా కార్తీక్ దర్శకత్వంలో రాబోతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ చెప్పారు రా కార్తిక్ సో ఈ యొక్క వందవ సినిమాని తన పుట్టినరోజు అయినటువంటి మే సారీ ఈ నెల ఇరవై తొమ్మిది ఎప్పుడు ఇరవై తొమ్మిది నాగార్జున బర్త్డే ఆగస్ట్ ఇరవై తొమ్మిది చిరంజీవి బర్త్డే ఇరవై రెండు అయితే ఇరవై తొమ్మిది ఆగస్టున నాగార్జున బర్త్డే నాగార్జున బర్త్డే సందర్భంగా ఇరవై తొమ్మిది ఆగస్టున అన్నపూర్ణ స్టూడియోస్ లో అన్నపూర్ణ బ్యానర్ పై నాగార్జున నిర్మాతగా తన వందవ సినిమాని ప్రారంభించబోతున్నాడు అనేది ఇక్కడ వార్త అదే టైంలో ఆ కింగ్ హండ్రెడ్ అనేది ఒక వర్కింగ్ టైటిల్ పెట్టారు అంటే వందవ సినిమా కాబట్టి నాగార్జున కింగ్ అంటారు కాబట్టి కింగ్ హండ్రెడ్ అనేటువంటి టైటిల్ తో రాబోతున్న ఈ యొక్క సినిమాకు సంబంధించి ఫస్ట్ లుక్ కూడా ఆ రోజు ఎలా ఉంటారు ఆ సినిమాలో అనేది కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఇక్కడ వార్తలు అయితే వస్తున్నాయి ఇక మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర టీజర్ సిద్ధం కథానాయకుడు చిరంజీవి దర్శకుడు వశిష్ట కలియకులు రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రం విశ్వంబర యువి క్రియేషన్స్ సంస్థ నిర్మిస్తోంది త్రిష ఆశిక రంగనాథ్ కథానాయకులు ప్రస్తుతం నిర్మాణాంతర ఉన్న ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ నేపథ్యంలోనే ఇప్పుడు టీజర్ ను సిద్ధం చేస్తుంది చిత్ర బృందం దీన్ని చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై రెండున విడుదల చేయనున్నట్లుగా సమాచారం ఇది ఆధ్యాత్మిక అంశాలతో నిండిన సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ గా అవుతుంది త్వరలోనే విడుదల తేదీపై స్పష్టత ఇవ్వనున్నారు ఇక మరోవైపు చిరు పుట్టినరోజు సందర్భంగా అనిల్ నాయపూటి సినిమా టైటిల్ కూడా బయటకు వస్తున్నట్లుగా తెలుస్తుంది ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ చిత్రం వచ్చే సంక్రాంతికి విడుదల కానుంది మెగాస్టార్ చిరంజీవి బర్త్డే ఆగస్ట్ ఇరవై రెండు దాదాపుగా సినీ ప్రేక్షకులందరూ కూడా సినీ అభిమానులందరూ కూడా అది తెలిసిన విషయం ఎందుకంటే గత యాభై సంవత్సరాలుగా కూడా మనం చూస్తూ ఉన్నాం దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు చేస్తే ప్రతి ఆగస్ట్ ఇరవై రెండున ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయడం ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్ ని ఘనంగా నిర్వహించుకోవడం ఫ్యాన్స్ దాన్ని ఒక పండగలా జరుపుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం ఇదే క్రమంలో ఈ ఆగస్టు ఇరవై రెండున చిరంజీవికి సంబంధించిన విశ్వంభర ట్రీజర్ని రిలీజ్ చేయాలని అలాగే అనిల్ రావు కూడా చిరంజీవి కాంబినేషన్లో చాలా వేగంగా షూటింగ్ జరుపుకుంటున్నటువంటి సినిమా ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి టైటిల్ని రఫ్ ఆడిస్తాము సంక్రాంతికి రఫ్ ఆడిస్తాము అలా రకరకాల టైటిల్స్ అయితే అనుకుంటున్న సందర్భంలో అసలు వాళ్ళు అనుకున్న టైటిల్ ఏంటి అనేది రెవీల్ కాబోతుంది త్వరలోనే ఒక వారం రోజుల లోపే చిరంజీవి రవిల్ రాయపూడి సినిమా ఏదైతే సినిమా దానికి సంబంధించిన టైటిల్ రివీల్ చేస్తారనేది అయితే అభిమానులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు అవమానించడం నా ఉద్దేశం కాదు మృణాల్ ఠాకూర్ నటి మృణాల్ ఠాకూర్ కి చెందిన ఓ పాత వీడియో గత కొన్ని వారాలుగా సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే ఆ వీడియోలో బిపాసా బసు ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యలు విమర్శలకు బా తీయడంతో దారి తీయడంతో తాజాగా దానిపై మృణాలు స్పందించారు టీవీలో ఉన్నప్పుడు ఆ కామెంట్ చేశారని తన ఉద్దేశం ఎవరిని అవమానించడం కాదని పేర్కొంటూ ఇన్స్టా స్టోరీ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు పంతొమ్మిది వేల వయసులో తెలియ తెలివి తక్కువగా మాట్లాడాను అవి అందంపై సరదాగా చేసిన వ్యాఖ్యలు ఇంతమందిని బాధిస్తాయని నాకు అప్పుడు తెలియదు అలా మాట్లాడినందుకు తీవ్రంగా చింతిస్తున్నాను ఎవరిని అవమానించడంకి అలా మాట్లాడలేదు అది ఎన్నో ఏళ్ల క్రితం సరదాగా సాగిన ఓ ఇంటర్వ్యూ ఇంత దూరం వస్తుందని అనుకోలేదు నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది ఇప్పుడు అనుకుంటున్నాను ఏళ్లు గడిచే కొద్దీ అందానికి అసైన నిర్వచనం నాకు అర్థమైంది అది ఎంతో విలువైనది మనసుతో చూస్తే ప్రతిదానిలో సౌందర్యం ఉంటుంది అని రాసుకొచ్చారు గతంలో ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మృణాల్ ఠాకూర్ మాట్లాడుతూ తాను బిపాసా బసు కంటే చాలా అందంగా ఉంటానని చెప్పారు ఆమె కండలు తిరిగిన తిరిగిన పురుషుడిలా కనిపిస్తారని అన్నారు ఆమెతో పోలిస్తే తాను ఎన్నో రెట్లు అందగెత్తాననే కామెంట్స్ చేశారు ఈ వీడియో వైరల్ కావడంతో పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు మృణాల మాటలను తప్పుబట్టారు పిపాసా కూడా పరోక్షంగా మహిళంతా దృఢంగా ఉండాలి అప్పుడే వారు శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు అమ్మాయిలు శారీరకంగా బలంగా కనిపించకూడదు అనే పాతకాలపు ఆలోచనల నుంచి బయటకు రావాలంటూ ఇన్స్టాలో పోస్ట్ చేశారు దాంతో మృణాల్ తన వ్యాఖ్యలకు పై క్షమాపణలు చెప్పారు సో ఇది మృణాల్ ఠాకూర్ సంబంధించినటువంటి ఒక వార్త చాలా అష్ట కష్టాలు పడి ఆమె సినీ కెరీర్ చాలా ఒడుదుడుగులతో ఉందని గతంలో ఒక ఇంటర్వ్యూలో తను చెప్పారు ఈ క్రమంలో ఆమె ఇప్పుడు పంతొమ్మిది సంవత్సరాల వయసు అంటే బహుశా ఎప్పుడో తెలియదు ఇప్పుడు ఎంతో కూడా తెలియదు తెలిస్తే ఆ యొక్క గ్యాప్ ఎంత తెలుస్తుంది అప్పుడు చేసినటువంటి ఒక టీవీ ఇంటర్వ్యూలో తను మాట్లాడుతూ భూపాలసా బాసు అందం గురించి కామెంట్ చేయడం జరిగింది ఆ కామెంట్ ఏంటంటే ఒక పురుషుడికి ఉన్నట్టుగా కండలు తిరిగి ఉంటుంది ఆమె ఆమెకంటే నేను చాలా రెట్లు అందగా నేను అనే విషయాన్ని ఆమె మాట్లాడడం జరిగింది దీనికి సోషల్ మీడియాలో ఆ పాత వీడియో వైరల్ అవటంతో అందరూ దాని కామెంట్ చేస్తున్నారు ఏంటి ఒక మహిళ ఏంటి ఇంకో మహిళ పట్ల ఇలా ఏంటి అనేది పలువురు సెలబ్రిటీలు కూడా మృణాల్ ఠాకూర్ చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసన తెలియజేస్తూ అలా మాట్లాడకూడదు అనేది చెప్పారు దానికి ఆమె ఇంకా ప్రతిస్పందన తెలియజేశారు ఎప్పుడో పంతొమ్మిది ఏళ్ళ వయసులో తెలిసి తెలియకుండా అలా తప్పుగా మాట్లాడాను నిజానికి నిజమైన అన్నం ఏంటి అనేది నాకు డేస్ గడిచిన కొద్దీ నాకు అర్థమైంది నిజంగా బిపాసా బాసు నేను ఆ విధంగా అని ఉండాల్సింది కాదు అని ఆమె పశ్చాత్తాపడ్డట్టుగా ఒక పోస్ట్ పెట్టారు సేమ్ దీనికి ఆల్రెడీ బాసు కూడా స్పందించారు ఈ క్షమాపణ చెప్పక ముందు తను ఏమన్నారంటే మహిళలు ఇంట్లోనే ఉండాలి సాఫ్ట్గా ఉండాలి అనే దానికంటే కూడా వాళ్ళు కూడా దేహదారోగ్యాన్ని కలిగి బలంగా ఉండాలి అనేది ఇప్పుడు అందరూ తెలుసుకుంటున్నారు ఇంకా పాతకాలపు ఆలోచనల నుంచి బయటికి రావాలి అన్నట్టుగా శృతి మెత్తనైనటువంటి సమాధానాన్ని చెప్పారు అంటే టర్కీ టవల్లో పెట్టి అన్నట్టుగా నైస్గానే కానీ ఆమె గురించి మాట్లాడారు కానీ ముగూర్ ఎప్పుడైతే తను దానికి తప్పు నేను చేసిన తప్పు అని ఒప్పుకున్నారో అప్పుడు ఆటోమేటిక్గా ఇది చల్లబడుతుంది మీద విషయంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు ఎప్పుడు చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు అప్పుడున్నటువంటి మానసిక స్థితి పరిపక్వత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు ఇద్దరితో దీన్ని క్లోజ్ చేయడం బెటర్ అనేది నా ఉద్దేశం కూడా ఇకపోతే ఈనాడులో దాదాపుగా అన్ని అయ్యాయి ఒకేసారి పదిహేను చిత్రాలు మొదలు ఒకే రోజు ఒకే వేదికపై పదిహేను సినిమాలు శ్రీకారం చుట్టారు ఈ చిత్రాలన్నీ భీవన టాకీస్ పథకంపై తుమ్మలపల్లి రామ సత్యనారాయణ నిర్మిస్తున్నారు హైదరాబాద్ లోని ఓ స్టూడియోలో శుక్రవారం ఈ సినిమా ప్రారంభోత్సవం జరిగింది జస్టిస్ ధర్మ నాగపంచమి నాపోరు నా పేరు పవన్ కళ్యాణ్ టాపర్ కెపిహెచ్బి కాలనీ పోలీస్ సింహ అవంతిక టు ఎన్నమ్మూరి కథలు బీసీ బ్లాక్ కమాండో హనీ కిడ్స్ సాభాసం డార్క్ స్టోరీస్ మనల్ని ఎవరు ఆపేది द फैनल कालम्राथ ओम प्रकाश जी के भारवी उदय भास्कर साई कृष्णा संगम कुमार श्रीराज रा, बल श्रीराज बल्ला रवि बसरा मोहनकांत हर्ष एकरी सत्यनारायण कृष्ण कर्ति श्रीनिवासराव प्रणय రాజ్ వంగరి డాక్టర్ సతీష్ ఈ చిత్రాలకి దర్శకత్వం వహిస్తారు అని నిర్మాత తుమ్మలపల్లి రామచంద్రయన్ తెలిపారు వచ్చే ఏడాది ఇదే సమయానికి అన్ని సినిమాలు పూర్తి చేయాలనే ప్రణాళికతో రంగంలోకి దిగుతున్నాం పలు సంస్థలు ఈ ప్రారంభోత్సవానికి వరల్డ్ రికార్డ్ బుక్స్ లో నమోదు చేశాయని ఆయన చెప్పారు సినిమాల ప్రారంభోత్సవానికి మురళి మోహన్ రేణం నరసింహారావు సుమన్ శ్రీకాంత్ జేడి చక్రవర్తి తనకెళ్ల భరణి థర్టీ ఇయర్స్ పృథ్వీ అజయ్ ఘోష్ సి కళ్యాణ్ తమ్మారెడ్డి భరద్వాజ విజేంద్ర ప్రసాద్ టి ప్రసన్న కుమార్ చదలవాడ శ్రీనివాసరావు భరత్ భూషణ్ వల్లూరిపల్లి రమేష్ బాబు వీరశంకర్ కొంతం లక్ష్మణ్ గజల్ శ్రీనివాస్ ప్రవీణ్ ఇమ్మడి రమేష్ వంశీ రామరాజు కె ధర్మరాజు గిడుగు కాంతి తదితరులు సినిమా సినీ ప్రముఖులు హాజరయ్యారు నిజానికి తుమలపల్లి గురించి మాకు ఆల్రెడీ తెలుసు ఆయన సినిమాని చాలా తక్కువ బడ్జెట్ లో చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేసి సినిమాని రిలీజ్ చేసే సత్తా ఉన్నటువంటి చిన్న ప్రొడ్యూసర్లో ప్రథముడుగా చెప్పవచ్చు ఎందుకంటే వందకు పైగా సినిమాలని రిలీజ్ చేయటం అంటే మామూలు విషయం కాదు సినిమాలు తీయటం ఒక అయితే దాన్ని రిలీజ్ చేయడం అంతకంటే పెద్ద సాహసం పెద్ద టాస్క్ అని చెప్పవచ్చు ప్రొడ్యూసర్లకి అలాంటి క్రమంలో ఈ రోజుల్లో కూడా సినిమాని తక్కువ బడ్జెట్ చేసి దాన్ని రిలీజ్ చేయగలిగేటువంటి సత్తా ఉన్న నిర్మాత ఒకే రోజు పదిహేను సినిమాలు ఆగస్టు పదిహేనున్న పదిహేను సినిమాలు ప్రారంభిస్తాడు అని చెప్పేసి గతంలో మనం విన్నాం అది ఆయన చేసి చూపించారు దీంట్లో ఎన్ని సినిమాలు ఆడతాయి ఎన్ని సినిమాలు సక్సెస్ అవుతాయి అనేది పక్కన పెడితే సినిమా కంప్లీట్ చేయగల సత్తా ఉన్న ప్రొడ్యూసర్ మాత్రం తుమ్మలపల్లి రామచతనారాయణ గారు అది తక్కువ బడ్జెట్లో సినిమాని చేయడం అనేది ఆయనకు ఉన్నటువంటి స్పెషాలిటీ గతంలో నాకు కూడా పరిచయం రామ సత్యనారాయణ గారు మంచి మనిషి ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా నిర్మహం మాట్లాడే వ్యక్తి డబ్బులు విషయాన్ని కూడా అలానే ఉంటారు ఆయన పది లక్షల దగ్గర లక్ష రూపాయలు ఇస్తాను రెండు లక్షలు ఇస్తాను నా బడ్జెట్ ఇదే నేను ఇంతే ఇస్తా అని కరాగడ్డిగా చెప్పిన డబ్బులు ఇచ్చేటువంటి మనిషి నిర్మాతల్లో అగ్రగామని చెప్పవచ్చు తుమ్మలపల్లి రామచత్ర గారు ఆయన ఈ యొక్క పదిహేను సినిమాల్లో కూడా సూపర్ హిట్ అయ్యి అంటే కనీసం ఆయన డబ్బులు పెట్టిన డబ్బులు ఆయనకు రావాలి అంతకు మించి డబ్బులు వచ్చి ఇంకా సినిమాలు తీసే విధంగా ఆయన సక్సెస్ కావాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం ఆ విషయాన్ని రజనీకాంత్ నుంచి నేర్చుకున్నాను నేను పురస్కారాలకు అవార్డు అర్హుడని అర్హుడీ అని అభిమానులు అనుకోవడమే నాకు గొప్ప అవార్డుతో సమానం అంటున్నారు విలక్షణ నటుడు ఆర్ మాధవన్ కథానాయకుడిగా ప్రతి నాయ ప్రతి నాయకుడిగా ఇలా పాత్ర ఏదైనా తన నటనతో మెప్పిస్తుంటారు ఇటీవల ఈయన నటించిన ఆ జైసా కోయి సినిమా విడుదలై మంచి విజయాన్ని అందుకుంది ఇందులో నలభై ఏళ్ల వయసు వచ్చిన పెళ్లి కానీ ప్రసాద్ లాంటి సరికొత్త పాత్రలో ప్రేక్షకులు అర్పించారు మాధవన్ ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన కొన్ని ఆసక్తికర విశేషాలు పంచుకున్నారు అవి ఏంటనే చూద్దాం నలభై ఏళ్లుగా చిత్రసీమలో రాణిస్తున్నా ఎలాంటి గుర్తింపు అవార్డులు రాలేదని అందరూ అనుకుంటున్నారేమో కానీ నాకు అవార్డులతో అవసరం లేదు నాకంటే గొప్ప కళాకారులు చాలా మందే ఉన్నారు చిత్ర పరిశ్రమలో వారికి కూడా తగిన గుర్తింపు లభించలేదు ఎన్నో అద్భుతమైన సినిమాలను చిత్ర సినిమా అందించారు దిలీప్ కుమార్ లాంటి గొప్ప వ్యక్తికి జాతీయ అవార్డు రాలేదు ఇక్కడ అవార్డులు కాదు ప్రేక్షకులను అలరించడమే ముఖ్యం ఇన్నేళ్లు గడిచిన చిత్ర పరిశ్రమలో ఇప్పటికీ మంచి పాత్రల్ని దక్కించుకుంటున్నాను నాకు ఇది చాలు ఇది నాకు అభిమానులు దగ్గర చేస్తుంది ఈ మధ్యకాలంలో విడుదైన సై శైతాన్లో ప్రతినాయకుడిగా నటించ నటించ ఆప్ జైసీ కోయిలో ప్రేమికుడిగా కనిపించా ఇలా ఒకే సమయంలో విభిన్న పాత్రలను పంచుకుంటున్నప్పుడు నా అభిమానులు దీన్ని ఇష్టపడతారా లేదా అనేది ఆలోచించను నేను చేస్తున్న పాత్రల పట్ట నిజాయితీగా ఉంటా అదే నాకు అభిమానుల్ని దగ్గర చేస్తుంది అందుకే ప్రేక్షకులు నేను నటిస్తున్న కథల్ని ఎలా స్వీకరిస్తారో అని ఎప్పుడు భయపడను అప్పట్లో ఒకే సంవత్సరంలో అభిమాన్ సౌదాగర్ లాంటి మ్యూజికల్ డ్రామాల్లో ప్రేమికుడిగా నటించిన అమితాబ్ బచ్చన్ ఆ తర్వాత జంజీర్ అనే చిత్రంలో పోలీస్ పాత్రలో అదరగొట్టారు నేను కూడా అలాంటి నటుడిని కావాలనుకుంటున్నా ఆఫ్ స్క్రీన్ ఇమేజ్ గురించి బాధపడను పాత్రకు అవసరమైన అప్పుడు తప్ప ఎప్పుడూ జుట్టును రంగు వేయలేదు ఆఫ్ స్క్రీన్ ఇమేజ్ గురించి బాధపడను దీన్ని నేను రజనీకాంత్ నుంచి నేర్చుకున్నా ఆయన ఆఫ్ స్క్రీన్లో ఎలా కనిపిస్తారో దాని గురించి పట్టించుకోరు కానీ తెరపై మాత్రం మ్యాజిక్ సృష్టిస్తారు నా స్నేహితుడు అజిత్ కుమార్ కూడా అంతే నా సహ సీనియర్ల నుంచి నేర్చుకున్నది ఏమిటంటే మీ ఆఫ్ స్క్రీన్ ఇమేజ్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు నాలా నేను చాలా సౌకర్యంగా ఉన్నా వేరే వాళ్ళకన్నా చిన్న వాడిని చూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు నాకంటే చిన్నవాడితో పోటీ పడటం లేదు నాలో మంచి నటుడిని బయటకు తీసుకురావడానికి నా సామర్థ్యాన్ని తో పోటీ పడుతున్నాను మాధవన్ మాధవన్ నిజంగా మంచి నటుడు అద్భుతమైన నటుడు న్యాచురల్గా నటించే వ్యక్తి విభిన్నమైనటువంటి పాత్రల్ని అవలేనిగా చేయగలుగుతాడు ఈ మధ్య ఎక్కువగా ఓటీటీలో ఆయన సినిమాలు వస్తున్నాయి తమిళ్ కాకుండా ఇతర లోకల్ లాంగ్వేజ్ కూడా తెలుసు అలాగే హిందీలో కూడా ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ టు థర్టీ ఇయర్స్ హిందీలో మంచి ఇమేజ్ని పొందిన వ్యక్తి మాధవన్ మాధవన్ బేసిక్గా చెన్నై అయినప్పుడు కూడా నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు పొందారు ఆయనకు సంబంధించి మరి విచిత్రం ఏంటంటే నలభై ఏళ్ల సినీ ప్రస్థానంలో ఇంతవరకు కూడా జాతీయ అవార్డులు ఎక్కువ అవార్డ్స్ రాలేదు అనేది ఆయన అభిమానుల నుంచి వచ్చే కంప్లైంట్గా ఆయన చెప్తున్నారు సో అవార్డుల కంటే కూడా అభిమానులు ఇచ్చేటువంటి రివార్డులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క అభిమానమే అంతకంటే పెద్ద అవార్డు అనే విషయాన్ని ఆయన ఇక్కడ తెలియజేశారు సో నిజంగా నాకు కూడా ఆశ్చర్యం ఇస్తుంది మంచి నటుడు మరి ఎందుకు రాలేదు ఏ విభాగంలో కూడా జాతీయ స్థాయిలో అవార్డు రాకపోవడం అనేది ఎంతైనా కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే మరి సరైన ఎంట్రీస్ పంపకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది సినిమాల విషయంలో ఏమవుతుందంటే ఆ ప్రొడ్యూసర్లు ఆ డైరెక్టర్ గారిని సరైన సమయానికి అవార్డు పంపించకపోవడం వల్ల ఆ ఇయర్ మిస్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ పంపించడానికి కుదరదు సో ప్రాపర్ వేలో ఆయన సినిమా సంబంధించిన ప్రొడ్యూసర్లు కానీ దర్శకులు కానీ ఆ అవార్డు కమిటీ చెప్పిన టైంకి ఆ యొక్క సినిమాల కాపీలు అందించడం ఆ వాటిలో ఎలా వెనుకబడ్డారా తెలియదు కానీ చాలా మంచి సినిమాలు అయితే మాధవర్ చేసిన లిస్ట్ అయితే ఉన్నాయి ఇంకా సాక్షిలో చూద్దాం ఇంకా డిఫరెంట్ న్యూస్ ఉందో చూసే ప్రయత్నం చేద్దాం హిందుస్థాన్ హిందుస్థాన్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుబమ్మ తలుపులు తెరవబడ్డాయి నమస్కారం అండి ఈ రోజు శుక్రవారం తొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆకాశవాణి తలుపులు తినపడ్ తిరగబడ్డాయి పునః ప్రసారాలు నీటితో మొదలు ఈ డైలాగ్ కిష్కిందపురి సినిమా టీజర్ లోనివి బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అనుపమ పరమేశ్వర హీరో హీరోయిన్లుగా నడిచిన చిత్రం కిష్కిందపురి అర్చన సమర్పణంలో కౌశిక్ పాటి దర్శకత్వంలో సాహు గారపాటి నిర్మించిన ఈ చిత్రం సెప్టెంబర్ పన్నెండున విడుదల కానుంది శుక్రవారం ఈ సినిమా టీజర్ విడుదల చేశారు హారర్ థ్రిల్ మిస్టరీ మే రూపొందిన ఈ సినిమా ప్రధానంగా సువర్ణమాయ రేడియో స్టేషన్ నేపథ్యంలో సాగుతుంది అని తెలుస్తుంది ఈ సినిమాకు సంగీతం శామ్ సిఎస్ కృష్ణుడి యుద్ధం చిత్ర పరిశ్రమలో తొలిసారిగా శ్రీకృష్ణుడి ఒక యుద్ధ వీరుడి పాత్రలో చూపించనున్నట్లుగా శ్రీకృష్ణ అవతార్ ఇన్ మహోబా చిత్ర బృందం ప్రకటించింది ముకుంద పాండే కథా స్క్రీన్ పే దర్శకథంలో అభయ్ చరణ్ ఫౌండేషన్ శ్రీ జి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై ఈ చిత్రానికి శ్రీకృష్ణ అవతార్ ఇన్ మహోబా టైటిల్ ని ప్రకటించారు ఇస్కాన్ ఢిల్లీకి చెందిన సీనియర్ ప్రీచర్ జితామిత్ర ప్రభుశ్రీ ఆశస్సులతో ఈ చిత్రం రూపొందుతోంది పదకొండు పన్నెండవ దశాబ్ద శతాబ్దం నాటి మహోబా సాంస్కృతిక వైభవాన్ని అలాగే భగవాన్ శ్రీకృష్ణుడి దివ్యత్వాన్ని ధీరత్వాన్ని ఆధ్యాత్మిక ప్రభావాన్ని చూపించేలా ఈ సినిమా ఉంటుంది పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ గా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు ప్రపంచ స్థాయి సాంకేతిక నిపుణులతో తెగెగుతున్న ఈ చిత్ర చరిత్ర సాంస్కృతిక వారసత్వం ఆధ్యాత్మికత కల ఉంది నటీ నటులు సాంకేతిక బృందంతో పాటు పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని చిత్ర బృందం తెలిపింది ఇది కృష్ణుడు సంబంధించినటువంటి ఒక కథ మనం అనుకున్నాం ఆల్రెడీ ఇప్పుడు హిందూ మైథలాజికల్ స్టోరీస్ కి ఇప్పుడు మంచి ఫీచర్ ఉంది ఆ విషయం డౌట్ లేదు వరల్డ్ వైడ్ గా గిరాకీ ఉంది అంటే మంచి డిమాండ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే హిందూ పురాణ సంబంధించి రామాయణ మహాభారతాల్లో ఉన్నటువంటి చాలా అద్భుతమైన ఘట్టాలు ఉన్నాయి ఏ ఘట్టాన్ని తీసుకున్నా దాన్ని కొంతమంది సోషలైజ్ చేస్తున్నారు ఇప్పుడు మనం కలికి లాగా చూస్తే కల్కి ఒక సోషియో ఫ్యాంటసీ లాగా మనం అనుకోవచ్చు నిజానికి పురాణంలో ఉన్నటువంటి దేవుడి పాత్రల్ని తీసుకొని ఇప్పుడు కల్కి లాగా వస్తే ఎలా ఉంటుంది అనేటువంటి కథ అంశంతో తీసుకున్నటువంటిది జనాలను ఆలోచింపజేసేటువంటిది ప్రజల్ని ప్రేక్షకుల్ని ఆలోప ఆలోచింపజేసేటువంటి చిత్రాలు అద్భుతమైనటువంటి కాన్సెప్టు మన పురాణాల నుంచి తీసుకోవచ్చు అలాంటిది శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ఒక యుద్ధ వీరుడుగా శ్రీకృష్ణుడు చూపించేటువంటి ఒక ఘటాన్ని ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ సంబంధించినటువంటి ఢిల్లీ సీనియర్ ప్రీచర్ జితామిత్ర ప్రభుశ్రీ గారి ఆశీస్సులతో ఈ యొక్క సినిమాని ప్రారంభించబోతున్నారని ఈ యొక్క వార్త అలాగే అడవుల్లో సాహసం చూద్దాం ఇదేంటో సాహసం చేయడానికి సై అంటున్న కథానాయక సంయుక్త అడవి బాట పట్టారు దట్టమైన అడవుల్లో ఆమె ట్రెక్కింగ్ కి వెళ్లారు అందులోను వర్షం కురుస్తుండగా ధైర్యంగా ఈ సాహస యాత్ర చేశారు సంయుక్త ఈ సాహస యాత్రకి సంబంధించిన ఫోటోలను అభిమానుల కోసం తన సోషల్ మీడియాలో వేదికగా షేర్ చేశారు దట్టమైన పచ్చని అడవిలో ప్రకృతి ఉడిలో ట్రెక్కింగ్ అంటే సాహసమే పైగా వర్షం కురుస్తుండగా ట్రెక్కింగ్ వెళ్లడం ఎంతో మధురానుభూతి ఈ ట్రెక్కింగ్ లో ఎన్నో చెప్పలేనన్ని సంతోషాలు తిల్కి గురి చేసేటువంటి అంశాలున్నాయి అలాంటి గొప్ప అనుభవాలు మీరు మీకు ఎదురయ్యాయా అంటూ రాసుకొచ్చారు సంయుక్త ఇక ఆమె నటిస్తున్న తాజా సినిమాల విషయానికి వస్తే తెలుగులో అఖండ టూ స్వయంభూ నారీ నారీ నడుమ మురారి విజయ్ సేతుపతి హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వం వహిస్తున్న చిత్రంలో నటిస్తున్నారు అలాగే హిందీ తమిళం మలయాళం సినిమాల్లో కూడా చేస్తున్నారు సంయుక్త మీనన్ సంయుక్త మనకి లక్కీ గర్ల్ అలా చెప్పుకోవచ్చు ఆమె నటించిన సినిమాలు కూడా దాదాపుగా అన్ని కూడా మంచి హిట్ సాధించాయి ఈ క్రమంలోనే ఆమె ఇప్పుడు అఖండా టూలు నటించిన ఇప్పుడు చాలా పెద్ద స్టార్ నటిస్తున్నారు సో ఈ క్రమంలో ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి వకీల్ సాబ్ లో కూడా ఒక పాత్ర చేశారు చిన్న పాత్ర అప్పటి నుంచే కొంత గుర్తింపు వచ్చింది దాని తర్వాత పలు సినిమాల్లో చేసింది సార్ సినిమా ఉంది ఆల్రెడీ సో ఇలా పలు సినిమాల్లో చేసి సక్సెస్ఫుల్ హీరోయిన్గా ఆమె నటించిన సినిమా అన్నీ కూడా హిట్ అవ్వడం అనేది మనకి ఈమె లక్కీ గర్ల్ గా మిగిలిపోయింది ఇప్పుడు సో అడవుల్లో సాహసం అనేటువంటి ఆర్టికల్లో ఆమె చేసిన ఫారెస్ట్ ట్రెక్కింగ్ సంబంధించినది సోషల్ మీడియాలో ఫొటోస్ అలానే ఆమె యొక్క అనుభవాన్ని షేర్ చేసుకుంది అనేది ఈ యొక్క వార్తగా మనం చెప్పుకోవచ్చు ఇద్దరు దేవదాసులు రాజేష్ సింగ్ సూప్ రెడీ పదిహేను ఆగస్టు పదిహేను సినిమాలు ఇది కూడా మనం చూసాం ఇక అయిపోయింది వెలుగు దినపత్రికలో ఎటువంటి వార్తలు చూద్దాం ఒకసారి వెంకీ త్రి త్రివిక్రమ్ కాంబోలో షూరు థామాతో భయపెట్టడానికి ఎవరీ థామా సౌత్ స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న బాలీవుడ్ లోను తన మార్క్ మార్కెట్ ను పెంచుకుంది రష్మిక మందన్న ప్రస్తుతం వరుస క్రేజీ ప్రాజెక్టులతో బిజీగా ఉంది హిందీలో ఆమె ఆయుష్మాన్ ఖురానాతో కలిసి థామా చిత్రంలో నటిస్తోంది ఆదిత్య సర్పోర్ దాస్ సర్పోర్ థార్ దర్శకత్వంలో హారర్ కామెడీ థ్రిల్లర్ గా ఈ చిత్రం తెరకెక్కుతోంది దినేష్ విజన్ అమర్ కౌశిక్ నిర్మిస్తున్నారు ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది ఇండిపెండెంట్ డే సందర్భంగా క్రేజీ అప్డేట్ ను అందించారు మేకర్స్ ఆగస్టు పంతొమ్మిదిలో ఈ మూవీ ఫస్ట్ గ్లిమ్స్ ను విడుదల చేరినట్లుగా ప్రకటించారు అలాగే ద వరల్డ్ ఆఫ్ థామా భయపెట్టడానికి వస్తుంది అంటూ దీప్ దీపావళికి ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు ఒక ప్రీ కథ ప్రేమ కథ ఒక ప్రేమ కథ ఇందు ఇంతకు ముందు చూసిన దానికంటే క్రూరంగా ప్రాణాంతకంగా ఉంటుంది అని మేకస్ పోస్ట్ చేయడంతో సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి ఈ చిత్రంలో పరేష్ రావల్ నవాజుద్దీన్ సిద్ధికి కీలక పాత్ర పోషిస్తున్నారు మరోవైపు రష్మిక నటించిన గీత గోవిందం చిత్ర విడుదలైన నిన్నటితో ఏడేళ్ళు పూర్తి చేసిన తన కెరీర్ లో ఇది స్పెషల్ మూవీ అని పోస్ట్ చేసింది విజయదేర కూడంతో ఆమె నటించిన ఈ చిత్రానికి పరశురామ్ దర్శకత్వం వహించారు ఇది రష్మికా మందన సంబంధించినటువంటి వార్త థామా అనేటువంటి ఒక హారర్ సినిమాతో లవ్ సంబంధించిన హారర్ సినిమాతో తను నటించింది దానికి సంబంధించినటువంటి వార్తగా మనం ఇక్కడ చూసి చూడవచ్చు అలియా ఆగ్రహం అలియా భట్ మనం చూసాం త్రిబులలో ఆలనర్ లో సీతగా చేసినటువంటి రామ్ చరణ్ కు జోడీగా ఉన్నటువంటి అలియా భట్ సంబంధించి వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ గ్లామరస్ హీరోయిన్ గా పేరు తెచ్చుకున్న అలియా భట్ ఇటీవల కొందరు తీరుపై అసహనం వ్యక్తం చేసింది తన ప్రైవేట్ స్పేస్ కు ఇబ్బంది కలిగించడమే దీని కారణం అసలు విషయం ఏంటంటే ఆమె పికిల్ బాల్ ఆడి ఇంటికి వస్తుండగా కొందరు ఫోటోగ్రాఫర్లు తన కారు ఫాలో అవుతూ ఇంటి వరకు రావడమే కాకుండా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు ఆ ఫోటోగ్రాఫర్లను మొదట రిక్వెస్టింగ్ గా బయటకు వెళ్లమని కోరింది అయినా వినకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్లీజ్ లోపలికి రావద్దు ఇదేమీ మీ ఇల్లు కాదు దయచేసి వెళ్లిపోండి అని ఆగ్రహం వ్యక్తం చేసింది ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది కొందరు మీడియా వ్యక్తులు లిమిట్స్ దాటి ప్రవర్తిస్తున్నారంటూ ఆమె ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఫైర్ అవుతున్నారు ఇదిలా ఉంటే ఇటీవల వార్ టూ లో రోల్ చేసిన అలియా ప్రస్తుతం ఆల్ఫా మూవీ చేస్తోంది అలాగే ఆమె ప్రధాన పాత్రలో నటించడమే కాకుండా నిర్మాత కాలం వ్యవహరిస్తూ ఓ సినిమా స్టార్ట్ చేసింది ఇంటర్నల్ సన్షైన్ పిక్చర్స్ బ్యానర్ పై రూపొందుతున్న ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది అలియా అలియా మంచి గ్లామర్తో పాటుగా ఒక లేడీ ఓరియంటెడ్ పర్ఫార్మెన్స్ బేస్డ్ కథ చాలా తక్కువ వయసులోనే చాలా మంచి మంచి సినిమాలు చేస్తున్నటువంటి అగ్రనటిగా చెప్పుకోవచ్చు అలియా భట్ అలియా భట్ సంబంధించి కూడా నిజంగా అలియా భట్టే కాదు ఈ మధ్య మీడియా వాళ్ళ యొక్క ఓవర్ యాక్షన్ ఎక్కువైందని చెప్పుకోవాలి ఎందుకంటే కొంతమంది వీడియోగ్రాఫర్లు అందరూ కాదు మీడియా పర్సన్స్ వాళ్ళు సోషల్ మీడియాలో చిన్న చిన్న ఛానల్స్ పెట్టుకొని వాళ్ళ ఫీడ్ కోసం అని చెప్పేసి మొబైల్స్ తోటో లేకపోతే కెమెరాస్ పట్టుకోను ఏ సెలబ్రిటీ కనపడ్డా కూడా అత్యుత్సాహంతో వాళ్ళని వెంబడించి వాళ్ళని ఫోటోలు వీడియోలు తీయటం అనేది బాగా సర్వసాధారణం అయిపోయింది ఈ మధ్య మనం చూసాం హీరోయిన్ కూడా సమంతా కూడా ఆ విధంగా అసహనాన్ని వ్యక్తం చేశారు ఇలా చాలామంది ముఖ్యంగా ఆడవాళ్ళ యొక్క ప్రైవేట్ స్పేస్ని కూడా వీళ్ళు ఆక్యుపై చేసి ఆ ఎక్సర్సైజ్కి వెళ్ళేటప్పుడు స్విమ్మింగ్ చేసేటప్పుడు ప్రైవేట్ పార్టీల్లో ఎక్కడా వదిలిపెట్టకుండా ప్రతి చోట వాళ్ళ యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు క్యాప్చర్ చేసి వాటిని సోషల్ మీడియాలో పెట్టడం అనేది జరుగుతూ ఉంది ఈ క్రమంలోనే ఈమె కొంత దాని అసహనానికి గురై వాళ్ళని కొద్దిగా గట్టిగా దురుసుగా మాట్లాడటం జరిగింది అనేది ఈ యొక్క వార్త యొక్క సారాంక్ష అలాగే ఆ వీడియో ఈ ఇప్పుడు వైరల్ అవుతుంది బాగా సోషల్ మీడియాలోనే కూడా చెప్తున్నారు ఇది మృణ్ ఠాకూర్ సంబంధించి ఇది కూడా సారీ అప్పుడే టీనేజ్ అప్పుడేదో టీనేజ్ లో ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం పిపాసా పాసు సంబంధించినటువంటి కామెంట్ ఏం చేసింది దానికి సంబంధించి బోస్ మిస్టరీ పై ఏఐ సినిమా ఇది చూద్దాం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండొచ్చు లేదా సుభాష్ చంద్ర బోస్ జీవితం ఆధారంగా ఇప్పటికే పలు చిత్రాలు వచ్చాయి తాజాగా బోస్ ద మిస్టరీ అన్సాల్వ్డ్ పేరుతో మరో చిత్రం రాబోతుంది ఇందులో పాత్రలన్నీ కూడా ఏఐ టెక్నాలజీతో డిజైన్ చేశారు ప్రస్తుతం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ట్రైలర్ విడుదల చేశారు నేతాజీ మరణం ఓ మిస్ట్రీ అనే విషయం తెలిసింది పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన విమాన ప్రమాదంలో నేతాజీ మరణించినట్లుగా చెబుతారు కానీ ఇందుకు సరైన ఆధారాలు లేవు ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఫైజాబాద్ లో ఓ సాధువు మరణించడం అక్కడ బోస్ పేరుతో ఉన్న లేఖ ఆయన ఫోటోలు కనిపించడంతో నేతాజీ మరణం చర్చనీయాంశంగా అయింది అలాగే నేతాజీ మరణించలేదని బందీగా ఉంచారనే కథనాలు కూడా ప్రచారంలోకి ఉన్నాయి వీటన్నింటి నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతుందని ట్రైలర్ లో చూపించారు వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున జింగ్ రోల్ అనే ఓటీటీ ప్లాట్ఫామ్ లో దీన్ని స్ట్రీమింగ్ చేయబడుతున్నారు ఇది సుభాష్ చంద్రబోస్ సంబంధించినటువంటి ఇది అది కాకుండా ఏ టెక్నాలజీ తోటి చేస్తున్న సినిమా ఏ టెక్నాలజీ తోటి కన్నడలో ఒక సినిమా వచ్చింది ఒక యూత్ యంగ్ లవ్ స్టోరీ సంబంధించి కానీ ఏ తోటి ఇప్పుడు అంటే ఏతో తో సినిమా అంటే ఎట్లా ఉందంటే ఈ రోజు మనం సినిమా స్టార్ట్ చేస్తే ఆ సినిమా కంప్లీట్ లోపు టెక్నాలజీ మారిపోతా ఉంది సో ఒకప్పుడు కొద్దిగా అంత పర్ఫెక్ట్ గా మూమెంట్ లేని పరిస్థితిలో నుంచి ఇప్పుడు మూమెంట్స్ పర్ఫెక్ట్గా వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకా కూడా అడ్వాన్స్గా రావచ్చు అది నిజమా ఏఐ అనే అని అర్థం కాని పరిస్థితిలో ఉండొచ్చు కొంత హ్యూమన్ కొంత ఏఐ టెక్నాలజీని అంటే హ్యూమన్ ఫేస్ని పెట్టేసి కొన్ని మూమెంట్స్ని తీసుకోవడం అలా రకరకాలుగా ఈ యొక్క టెక్నాలజీ మారుతుండటంతో ఎవరు కూడా ధైర్యం చేయట్లేదు అంటే స్టార్ట్ చేసే వన్ మంత్ లో సినిమా ఫినిష్ అయితే పర్వాలేదు కానీ ఈ మామూలు సినిమా లాగా ఆరు నెలల సంవత్సరం అయితే మాత్రం ఈ ఇలోపు టెక్నాలజీ మొత్తం మారిపోయి దాన్ని ఎవరు చూసే పరిస్థితి ఉండదు టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ అయిందంటే యాప్ అనేది మన మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది సిస్టంలో డౌన్లోడ్ అవుతుంది ఈ ఆ యాప్ ద్వారా ఆ యొక్క సంబంధించినటువంటి వీడియోస్ని క్రియేట్ చేస్తున్నారు సో ఇప్పుడు సినిమా స్టార్ట్ చేసి ఆరు నెలలకు దాన్ని చేస్తే ఈ యొక్క టెక్నాలజీ ఒక అవుట్డేట్ అయిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరు కూడా అటువంటి సాహసం చేయట్లేదు సో ఇప్పుడు బోస్ సంబంధించినటువంటి కథని ఏఐ టెక్నాలజీతో చేసి దాన్ని ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా రిలీజ్ చేయబోతున్నారు అనేది ఈ యొక్క వార్త అది కూడా జనవరిలో ఇప్పుడు స్టార్ట్ చేశారంటే ఆల్రెడీ టీజర్ నిన్న విడుదలైంది దాన్ని నెక్స్ట్ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్ రిలీజ్ చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నారు సో ఇప్పటికీ ఆల్రెడీ డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది మనకి చూడాలి అప్పుడు ఏ విధంగా ప్రజలు ఆదరిస్తారనేది చూడాలి ఇది దీనికి సంబంధించినటువంటి వార్త ఇది ఈరోజు ప్రధాన తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి సినిమా పేజీ వార్తలు నేను శ్రీనివాస్ వాలి మీరు చూస్తున్నారు సీజే టీవీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ యొక్క నోటిఫికేషన్ దిస్ ఈ శ్రీనివాస వాళ్ళి మీరు చూస్తున్నారు సీజే టీవీ రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుస్తాను అంతవరకు చూస్తూనే ఉండండి సీజే టీవీ వీడియోస్